రైట్, నేరుగా కూడా నేను వాస్తవాలను చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నాను. సో ఎవరు ఏమన్నా అనుకోరి, మనకు కావాల్సిన విషయం ఏంది అంటే ఈ తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా నిజాలు తెలియాలి, ఏం జరిగింది. అభ్యర్థులకు సంబంధించి బలాబలగాలకు సంబంధించి ఒకసారి మీ అందరికీ వివరించే ప్రయత్నం అయితే చేస్తా. ఒకసారి చూడండి తెలంగాణ బిడ్డలారా, లెక్క తేలాల్సి ఉంది, చాలా తేలాల్సి ఉంది. ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు అనేది జీవన్ మరణ పోరాటంలో ఉన్నాయి. మొన్నటి వరకు కూడా కారును కనీసం పట్టించుకొని వాళ్ళందరూ కూడా ఇప్పుడు కారే కావాలి, బాపే రావాలి అనే నినాదం తెలంగాణలో ఉధృతమైంది. బస్సు యాత్రను చూస్తే విపక్షాలకు ఏసీలో ఉన్నా కూడా చల్ల జమటలు వస్తున్న పరిస్థితి. ఆఖరికి ఇప్పుడు కేసీఆర్ గురించి మాట్లాడాలంటే ఆ అర్హత మాకుందా అని ఆలోచనలో పడ్డ పరిస్థితి. అది కేసీఆర్ కున్న చరిష్మా, కేసీఆర్ చేసే వ్యూహాలు. రైట్, ఏం జరుగుతుంది ఒకసారి మీ అందరికీ చెప్పే ప్రయత్నం అయితే చేస్తా. మొత్తానికి ఖమ్మం అభ్యర్థిగా రామసహాయం ఎవరు రఘురామరెడ్డి, కరీంనగర్ టికెట్ రాజేందర్కే ఇచ్చిల్లు. మొత్తానికి హైదరాబాద్ అభ్యర్థిగా కూడా ఎవరెవరిని ప్రకటించిర్రు అనేది మనం చూస్తాం. సో 3 స్థానాలపై ఉత్కంఠ అయితే వీడింది. మొత్తానికి అందరు అభ్యర్థులను అయితే ప్రకటించిల్లు. ఒక్కొక్కరి ఏ జిల్లాకు సంబంధించి ఏ పార్లమెంట్ సెగ్మెంట్లలో ఎవరెవరు ఉన్నారు ఒకసారి చూద్దాం. ఇక మొదటగా మనం ఆదిలాబాద్కి వెళ్దాం. ఆదిలాబాద్కు సంబంధించి హస్తం నేతగా అక్కడ పార్లమెంట్ అభ్యర్థిగా ఎవరు నిల్చుంటున్నారు అంటే ఆత్రం సుగుణ. వీరి వయస్సు 48 సంవత్సరాలు. వీరు చదివింది BA బీఈడికి సంబంధించి. వీరి యొక్క సామాజిక వర్గం ఎస్టీ. వీరు కాంగ్రెస్ పార్టీ తరపున ఆదిలాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్లో పోటీ చేస్తున్నారు. దానితో పాటుగా ఇటు బీజేపీ పార్టీకి సంబంధించి బీజేపీ అభ్యర్థిగా నగేష్ పోటీ చేస్తా ఉన్నారు. వీరి వయస్సు 59 సంవత్సరాలు. విద్యా అర్హతలకు సంబంధించి పీజీ చేశారు. సామాజిక వర్గం ఎస్టీ. ఇక దానితో పాటు పేరు ఆత్రం సక్కు, వయసు 51 సంవత్సరాలు, విద్యా అర్హత డిగ్రీ, సామాజిక వర్గం ఎస్టీ. సో ముగ్గురు కూడా ఎస్టీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులే. ఈ ముగ్గురికి సంబంధించి కూడా విద్యా అర్హతలకు సంబంధించి కూడా మనం చూడొచ్చు. డిగ్రీ, పీజీ, బీఏ, బీఈడికి సంబంధించి కూడా వీరు చదివారు. పార్లమెంట్ ఎలక్షన్లలో గెలుపొందించాలన్నా గెలవాలన్నా పార్లమెంట్లో ఖచ్చితంగా కూడా మనం మాట్లాడే భాషలు రెండు, ఒకటి హిందీ, రెండు ఇంగ్లీష్. తెలుగు కూడా మాట్లాడచ్చు, కానీ దేశవ్యాప్తంగా ఉన్న పార్లమెంట్ సభ్యులు ఇతర రాష్ట్రాలలో కూడా చర్చించుకోవాలనే భాష అనేది కంపల్సరీ అక్కడ ప్రాథమికంగా మనకు అవసరం. ఎవరు ఎన్ని చెప్పినా కూడా మన ప్రాంత సమస్యలు మనం తెలియజేయాలన్నా, మన ప్రాంతం గురించి మనం కొట్లాట చేయాలన్నా, ఈ ప్రాంతం గురించి ఇక్కడ సమస్యలు, ఇక్కడ అభివృద్ధి గురించి మనం చర్చించాలంటే ఖచ్చితంగా ఉండాల్సిన పరిస్థితి. సో మొత్తానికి ఇక్కడ ఎవరు గెలుస్తారు ఏంది అనే విషయానికి సంబంధించి కూడా చూద్దాం. ఇక్కడ మహిళ, దాంతోపాటు ఇద్దరు పురుషులు పోటీ చేస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఎందుకంటే ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి ప్రధానంగా కూడా గతంలో కూడా మనం చూసాం, 2014కు ముందు ఆదిలాబాద్ ఎలా ఉండే ఆ పార్లమెంట్ సెగ్మెంట్కు సంబంధించి, 2018 తర్వాత ఏ విధంగా అభివృద్ధి చెందింది, ఆ తర్వాత 23. ఆ తర్వాత ఇప్పుడు పరిస్థితులు ఎట్లున్నాయనేది కూడా మనం చూద్దాం. సో మొత్తానికి ఏంది అంటే ఆదిలాబాద్కు సంబంధించి ఓ సెగకు సంబంధించి అంటే ఒక తెగకు సంబంధించి ఒక రకమైన చర్చ అయితే వచ్చింది. అప్పుడు ఇద్దరి మధ్యలో రెండు వర్గాల మధ్య గొడవలు అయితే అయినాయి. అది ఎంత దూరం తీసుకెళ్ళింది, ఎవరు చేసిళ్ళు, ఏ పార్టీ చేసింది అనేది మనకు కూడా తెలిసిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఈ ముగ్గురిట్లలో ఎవరిది విజయం వరిస్తుంది అని కూడా మనం మరొక లైవ్లో చేస్తాం. ప్రస్తుతం మాత్రం వాళ్ళ అర్హతలు ఏంటి, వాళ్ళకున్న ఏమేమి ఉన్నాయనేది కూడా చూసే ప్రయత్నం అయితే చేద్దాం.